చేసినట్లయితే మరి ఈ కార్యక్రమంలో ముందు మనం కొనసాగిపోదాం. ఈ సమయంలో ఒక పాట మనం విందాం. ఆ దైవజనులు డేవిడ్ రాజు గారు, దైవజనులు డేవిడ్ రాజు గారు మన మధ్యలో ఉన్నారు. వారు వచ్చి ఒక పల్లవి రెండు వచనాలు పాడి దేవుని యొక్క నామాన్ని ఘనపరచవలసిందిగా వారిని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. డేవిడ్ రాజు గారు, డేవిడ్ రాజు గారు మరి ఒక పల్లవి రెండు చరణాలు వారు పాడి దేవుని యొక్క నామాన్ని మహింపరుస్తారు. అందరం కూడా చక్కగా మరి చప్పట్లు కొడుతూ దేవుని యొక్క నామాన్ని మహిమపరుద్దాం. Praise the Lord, praise the Lord. స్తోత్రం,
Praise Lord, hallelujah. Praise Lord, hallelujah, hallelujah. దేవుని నామమునకు స్తోత్రం. మీ అందరికీ వందనాలు. వచ్చిన అయ్యగారికి కూడా వందనాలు. ప్రత్యేకంగా పాస్టర్ గారికి కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తాను.
స్తోత్రం.
Praise Lord, hallelujah. మరతునా నా యేసును కలనైనా, మరతునా నా ప్రభువును, మరతునా నా యేసును కలనైనా, మరతునా నా ప్రభువును, మరతునా నా యేసును కలనైనా, మరతునా నా ప్రభువును, నజరేయుని పిలుపును నా యేసుని ప్రేమను, నజరేయుని పిలుపును నా యేసుని ప్రేమను, మరతునా మరతునా నా యేసును కలనైనా, మరతునా నా ప్రభువును, మరతునా నా యేసును కలనైనా, మరతునా నా ప్రభువును.
నన్ను పిలిచిన ప్రభువు నీతిమంతుడు, నా దేవుడు ఏనాడు మాట తప్పడు. నన్ను పిలిచిన ప్రభువు నీతిమంతుడు, నా దేవుడు ఏనాడు మాట తప్పడు. విడువను నిన్ను ఎడబాయను ఏనాడు, విడువను నిన్ను ఎడబాయను ఏనాడు, నీకు నిత్య జీవమిస్తానని పలికిన యేసయ్య మాట మరతునా, మరతునా నా యేసును, కలనైనా మరతునా నా ప్రభువును, మరతునా నా యేసును, కలనైనా మరతునా నా ప్రభువును. ఎంత గొప్ప శక్తిమంతుడేసు ఉండగా, ఎంత గొప్ప శోధనైనా ఎదురు నిలుసునా. ఎంత గొప్ప శక్తిమంతుడేసు ఉండగా, ఎంత గొప్ప శోధనైనా ఎదురు నిలుసునా. చింతయేల జీవితాన క్రీస్తు ఉండగా, చింతయేల జీవితాన క్రీస్తు ఉండగా, అత్యంతమైన ప్రభువు నాకు అండ ఉండగా, అత్యంతమైన ప్రభువు నాకు అండ ఉండగా, మరతునా మరతునా నా యేసును, కలనైనా మరతునా నా ప్రభువును, మరతునా నా యేసును, కలనైనా మరతునా నా ప్రభువును. నజరేయుని పిలుపును నా యేసుని ప్రేమను, నజరేయుని పిలుపును నా యేసుని ప్రేమను మరతునా, మరతునా నా యేసును, కలనైనా మరతునా నా ప్రభువును, మరతునా నా యేసును, కలనైనా మరతునా నా ప్రభువును. Praise lord, hallelujah. మీ అందరికీ thanks.
Praise the lord. హల్లెలూయా. దేవునికే మహిమ కలుగును గాక. మంచిదండి. ఆ సమయంలో ఆలస్యం చేయకుండా మనం కార్యక్రమంలో ముందుకు కొనసాగిపోదాం. ఆ సమయంలో కొద్ది నిమిషాలు మన మధ్యలో ఉన్న మరి ఆ దైవ సేవకురాలు మార్తా జేసుదాస్ గారు ఆ, మనకి గ్రీటింగ్స్ తెలియచేస్తారు. అందరం కూడా జాగ్రత్తగా ఉండి ఆ యొక్క దేవుని యొక్క మాటలు విని ఆధ్యాత్మికమైన ఆశీర్వాదం పొందుకోవాలని ప్రభు వారి పేరట మనం చేస్తూ వారికి సమయాన్ని అప్పగిస్తూ ఉన్నాం.
దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రాముఖ్యమైన సమయంలో అవకాశం ఇచ్చి ఉన్న దైవ సేవకులు, Guntur Rural Pastors Fellowship General Administrator Pastor Shalem Raju గారికి, ఆ స్థానిక సంఘ కాపరి పద్మావతి గారు, శ్రీకాంత్ గారికి, మరి గెస్ట్ స్పీకర్గా వచ్చి ఉన్న జాన్ బాబు పాస్టర్ గారు, తోటి సేవకులకు, సేవకులందరికీ, సంఘస్థులందరికీ మా యొక్క ప్రైజ్ ప్రేయర్ ఫెలోషిప్ సంఘం తరపున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. Really I'm so glad to see John Babu pastor గారు, మీ ఆత్మీయ తండ్రి గారు శ్రీరాములు గారు, ఇజ్రాయెల్ పాస్టర్ గారు, ఇర్మియా గారు దొరకట్లో మిమ్మల్ని చూశాను. శ్రీ మరి మన యొక్క ఇజ్రాయెల్ పాస్టర్ గారు మాకు చాలా సన్నిహిత మరి ఆత్మీయ స్నేహితుడు, మరి మా సొంత అన్నగారు. మరి ఈ విధంగా మీరు పోస్టర్ పెట్టినప్పుడు వెంటనే అటు పంపించేసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. Really I'm so glad to see pastor గారు ఎట్ this time. మరి ఇరవై ఎనిమిది సంవత్సరాలు మరి చర్చి వార్షికోత్సవం జరుపుకుంటున్న సేవకులకు I really give my congratulations to you. మరి పాస్టర్ గారు ఇక్కడ ఈ స్థలంలో ఎన్నో నిందలు, అవమానాలు, కష్టాలు, ఒంటరి జీవితంలో, ఒంటరి పోరాటంలో మరి ఎన్నో బాధలు పడి ఈ విధంగా ఈ యొక్క మందిరాన్ని మరి రూపకల్పన చేసి మరలా తనే కాకుండా తనతోనే అంతమొందించకుండా కుమారుణ్ణి సిద్ధపరిచి శ్రీకాంత్ని ఈ విధంగా పరిచర్య ముందుకు కొనసాగింప చేయుచున్నారు. మరి ఈ యొక్క మందిరము దేవుని యొక్క తేజస్సుతో మహిమతో నింపబడును గాక. ఈ యొక్క యేసుక్రీస్తు ప్రార్థనా మందిరము ఈ యొక్క ప్రాంతంలో ఉండటము ఈ యొక్క ప్రాంతమునకే ఆశీర్వాదకరము. నమ్మిన వారం దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. దైవ సేవకులు చదివించిన రీతిగా రెండవ దినవృత్తాంతములు ఏడవ అధ్యాయములో మరి సొలొమోను ప్రార్థన చేసి ముగించగానే ఆ మందిరము నిండా దేవుని యొక్క తేజస్సు మహిమ నింపబడింది. Let this church fill with thy glory all the time. దేవుని స్తోత్రం. హల్లెలూయా.
హల్లెలూయా. ఈ యొక్క ప్రాముఖ్యమైన సమయంలో ఎవరైతే ఈ యొక్క మందిర ఆవరణంలో ప్రవేశిస్తారో వారు నెమ్మదిని, సమాధానమును, సంపూర్ణ సంతోషమును, శాంతిని అనుభవించుదురు కాక. మోరోవర్ దేవుడు వారు దేవుని యొక్క రక్షణ ఆనందంతో వర్ధిల్లుదురు గాక, ఆత్మీయ ఫలములతో వర్ధిల్లుదురు గాక. గట్టిగా దేవుని స్తోత్రాలు చెల్లిద్దామా? హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మరి హెబ్రీయులకు రాసిన పత్రికలో ఒక మాట ఉన్నది, నాకు ఒక బలిపీఠం ఉన్నది. దేవుని యొక్క సన్నిధిలో దేవుని యొక్క మరి అనేక బలిపీఠాలు ఉన్నాయి. అక్కడ రక్తము గొర్రెలను మరి అంతే అదే విధంగా ఎన్నో రకాల గొర్రెలను పొట్టేలను వధించి అక్కడ మరి బలులు అర్పిస్తుంటారు పాపముల ప్రాయశ్చిత్తం నిమిత్తము. అయితే దేవుని సన్నిధిలో నాకు ఒక బలిపీఠం ఉన్నది. ఆ బలిపీఠం యొక్క దేవుడు పరిశుద్ధమైన మన యొక్క యేసుక్రీస్తు వారు, ఇదిగో లోక పాపములను మోసుకొని పోవచ్చున్న గొర్రె పిల్ల, గొర్రె పిల్ల విలువైన చిందించిన అమూల్యమైన పరిశుద్ధ రక్తము ఆ యొక్క బలిపీఠం మీద ఉంచబడి ఉన్నది. మనకొక బలిపీఠము అనగా దేవుని యొక్క శిలువ, ఆయన చిందించిన అమూల్యమైన రక్తము ద్వారా ప్రతి పాపకి విడుదల కలుగుతుంది. నమ్మిన వారు దేవుని స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. మన మన జీవితంలో మన పాపములకు ప్రాయశ్చిత్తము కలగాలి అంటే చిందించబడిన వధు మన యొక్క ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క రక్తము ఈ బలిపీఠము యొద్ద ఉన్నది. ఈ బలిపీఠము చిందించిన రక్తము ద్వారా పాపి ప్రతి ఒక్క పాపకి ఆ యొక్క పాపముల నుండి ప్రాయశ్చిత్తము కలుగుతుంది. వారు రక్షణానందంలోకి వస్తున్నారు. ఆ రక్షణానందంలోకి వచ్చిన ప్రతి బిడ్డ కూడా ప్రతి ఒక్క పాపం నుండి విడుదల పొందుతున్నారు. They are redeeming from all their sins. మన యొక్క ప్రతి ఒక్క పాపము, ప్రతి ఒక్క అవిధేయ క్రియలు, ప్రతి ఒక్క దోషములు మరి పరిహరింపబడాలి అంటే మనము దేవుని యొక్క బలిపీఠము యొద్దకు రావాలి. ఆ బలిపీఠము ఎలా ఉంటుందంటే నిత్యము దేదీప్యమైన వెలుగుగా, తేజస్సుగా, మహిమగా, అగ్ని హోమముగా, నిత్యము దేవుని యొక్క అగ్నితో మండుచుండబడుచుండినట్లుగా ఉన్నప్పుడు ఆ యొక్క వెలుగులోకి వచ్చిన వారందరూ కూడా రక్షణ ఆనందములో మరి నిత్యము పరవశిస్తూ ఉంటారు. నమ్మిన వారు దేవుని స్తోత్రం చెల్లిద్దామా? రెండు చేతులు ఎత్తుదాం హుషారుగా. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని మందిర ఆవరణములో నివసించు వారు వారు ఎలా ఉంటారు? పచ్చని ఒలీవ చెట్టు వలె. పచ్చని ఒలీవ చెట్టు అనగా it indicates prosperous, always it shows that greenishness. పచ్చగా అనగా వారు అభివృద్ధికి సాదృశ్యముగా.
భూ సంబంధమైన పర సంబంధమైన ఆశీర్వాదములతో నిత్యము వారు వర్ధిల్లుతూ ముందుకు కొనసాగిపోతారు. Whoever comes into this church and pulpit, they will feel joy and peace and happiness and flourishness. నమ్మిన వారు దేవుని స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. ఈ యొక్క ప్రాముఖ్యమైన సమయంలో యేసుక్రీస్తు ప్రార్థనా మందిరం ఈ యొక్క ఓబుల్ నాయుడు పాలెంలో పద్మావతి గారి కుటుంబం ద్వారా ఏర్పాటు చేయబడింది అంటే there is one plan and purpose from God. అది రోమా పత్రిక ఎనిమిది ఇరవై ఎనిమిదిలో రాయబడి ఉన్నది. మరి దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడి, అంటే మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరగబడుచున్నవి. నాకెందుకులే, నేను లేడీని, I am a weak vessel. She never think like that. దేవుడు ఏర్పాటు చేసుకున్నారు, బలమైన సాధనముగా వాడుకుంటున్నారు. నేనే కాదు, నా యొక్క పరిచర్యను నా కుమారుడు కొనసాగించాలని ఉన్నతమైన సంకల్పంతో ఇంత ఖర్చు పెట్టి ఉన్నతమైన మందిరాన్ని నిర్మించి ఉన్నారు. ఈ మందిరంలో వచ్చి ఉన్న ప్రతి వారు కూడా పరలోక ఆశీర్వాదములు అనుభవించినట్లు మరి మనందరం కూడా దీవించి ప్రార్థించవలసిన బాధ్యత మన మీద ఉంది. దేవుడి యొక్క పరిశుద్ధ మాటలు దీవించునుగాక. ఆమేన్. అవకాశం ఇచ్చిన దైవ సేవకులకు వందనాలు.
Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. కట్టే కుట్టే తెచ్చే అన్నట్లుగా రండి, మూడే మూడు మాటలు. మంచిది. మరి చక్కటి శ్రేష్టమైన మాటలు అందించిన మరి దైవ సేవకురాలు మరి మార్తా జేసుదాస్ గారికి ఒక యేసుక్రీస్తు ప్రార్థనా మందిరం సంఘం తరపున వారి యొక్క కుటుంబం తరపున హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నా. మరి ఈ సమయంలో చిన్న సాక్ష్యాన్ని మనం విందాం. దానికి ముందు మరి భర్త గారు ఉన్నారు మన మధ్యలో, దైవజనులు. వారు వచ్చి ఒక చిన్న ప్రార్థన చేస్తారు. ప్రార్థన చేసిన తదుపరి మరి తల్లిగారు మరి పద్మావతి గారు చిన్న సాక్ష్యాన్ని మనతో పంచుకుంటారు. తదుపరి ఒక చిన్న ఆరాధన మనం చేసుకొని ఇక వాక్యానికి సేవకులకు మనము సమయం ఇద్దాం. ఈ సమయంలో ప్రార్థన చేసుకుందాం. ఇప్పటి వరకు జరిగిన కార్యక్రమాన్ని దేవుడు జయకరంగా జరిగించిన విధానాన్ని బట్టి మరి మన మధ్యలో ఉన్న దైవజనులు భర్త గారు ప్రార్థన చేస్తారు.
ప్రార్థన. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, సర్వాధికారి అయినటువంటి నిరంతర స్తోత్రార్హుడు అయినటువంటి రాజులకు రాజువు ప్రభులకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామంలో ఈ ఉదయకాల సమయంలో నా ప్రభ యేసుక్రీస్తు ప్రార్థనా మందిరం ప్రారంభోత్సవానికి నా ప్రభ విచ్చేసినటువంటి ఆత్మస్వరూపమైనటువంటి దేవానికి వందనాలు. తీసుకొచ్చినటువంటి దైవ సేవకులను బట్టి, సంఘ బిడ్డలను బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. జరిగిస్తున్నటువంటి కార్యక్రమం అంతటిని బట్టి నా ప్రభ మీకు వందనాలు. మీ దాసులను నిలబెట్టి మీ మహత్తరమైనటువంటి మాటలను సంఘమునకును ఈ శబ్దయంత్రం ద్వారా వినబడుతున్నటువంటి ప్రజలకును మీరు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను. మీ మాట పవిత్రమైనటువంటిది, పరిశుద్ధమైనటువంటిది, నిష్కళంకమైనటువంటిది. అటువంటి గొప్ప మాట చేతన ప్రభా మీ దాసుల నోట మీరు నింపమని ప్రార్థన చేస్తున్నాం. ఈ సంఘానికి మేలుకరంగాను ఆశీర్వాదకరంగాను మీరు జరిగించి మహిమ ఘనత ప్రభావములు మీరు మాత్రమే పొందుకొనమని మీ దాసురాలను, వారి కుమారుని, కోడల్ని, సంతానం అంతటిని మీరు దీవించండి. మహిమ మీరే పొందమని జరగనున్నటువంటి కార్యక్రమం అంతటిని కూడా క్రమంగాను మర్యాదగాను పరిశుద్ధంగాను జరిగించి మహిమ పొందమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్.
మంచిదండి. మరి ఈ సమయంలో యొక్క సంఘ కాపరి అయిన మరి తల్లిగారు పద్మావతి గారు మరి కొద్ది నిమిషాలు వారి యొక్క కొద్ది నిమిషాలు వారి యొక్క సాక్ష్యాన్ని మనతో వివరిస్తారు. చాలా జాగ్రత్తగా మరి అందరం కూడా యొక్క సాక్ష్యాన్ని వినాలని ప్రభు వారి పేరట మనం చేస్తూ వారికి సమయాన్ని అప్పగిస్తున్నాం.
ప్రభు యేసుక్రీస్తు నామములో మరి కూడి వచ్చిన దైవ సేవకులందరికీ కూడా మరి ప్రభు నామములో వందనాలు తెలియజేస్తా ఉన్నాం. మరి మరి నాయకులందరిని బట్టి కూడా, అలాగే పాస్టర్స్ని బట్టి, రూరల్ ఫెలోషిప్ నాయకుల్ని బట్టి, మరి పాస్టర్స్ని బట్టి, అలాగే జాన్బాబు గాయ గారిని బట్టి, అలాగే నందివేలుగులో బహుబలంగా వాడబడుతున్న డి రమేష్ గారిని బట్టి, ఇంకా నాకు అందరి పేర్లు తెలియదు, అందరిని బట్టి వేదికను అలంక రక్త సంబంధంతోనూ ఎన్నో పోరాటాలు వచ్చినాయి సంఘం ఆరంభంలో. తర్వాత మేము ప్రత్యేకించబడ్డాము దేవుని కొరకు. ఆ తర్వాత దేవుడు ఇలాగా ఇరవై ఎనిమిదో వార్షికోత్సవం కూడా జరుపుకోవడానికి కృపను మనకు దయచేశాడు. ఎన్నో మరి సంవత్సరం వెంబడి సంవత్సరం, సంవత్సరం వెంబడి సంవత్సరం దేవుడు ఆయన కృపను అనుగ్రహిస్తూ ఉన్నారు. అలాగే ఫస్ట్ మేము పాకా వేసుకున్నాము. ఇక్కడ స్థాయి ఇక్కడ పాకా వేసుకుని రెండు సంవత్సరాలు అవి తో అది కూలిపోయింది. తర్వాత రేకుల షెడ్ ఇచ్చాడు దేవుడు మాకు. తర్వాత ఇప్పుడు దేవుడు ఈ యొక్క మరి మందిరాన్ని, ఈ సుందరమైన మందిరాన్ని దేవుడు మనకి అనుగ్రహించారు. ఇదేదో ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇదేదో రెడీమేడ్గా ఇవాళ ప్రార్థన చేస్తే రేపటికే ఊడిపడలేదు. ఇది ఎన్నో మరి సంవత్సరాల నుంచి కూడా అంగలార్పు, దీని వెనక ఎంతో వేదన, ప్రసవ వేదన మరి ఉన్నదన్నమాట. ఏది ఏమైనప్పటికీ కూడా మరి నా భర్త దేవుడికి ఎంతో దూరంగా ఉన్నప్పుడు నేను మరి దేవుని సన్నిధిలో ఎంతో అంగలార్చాను. నెక్స్ట్ మరి ఈ యొక్క పరిచర్యని ఎవరిని కొనసాగిస్తారు ప్రభువా అని మరి దేవుని సన్నిధిలో నేను కన్నీరు కార్చినప్పుడు దేవుడు నా కుమారుడైన మరి శ్రీకాంత్ని దేవుడు సేవకి మరి పిలుచుకున్నందుకు దేవునికి ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తా ఉన్నాను. మరి డిగ్రీ వరకు అయితే తను ఎంతో మరి ఆ యొక్క క్రికెట్కి బానిసగా ఉండేవాడు. నేను ఒక బాధపడతా ఉండేదాన్ని, భర్త దూరంగా ఉన్నాడు నీ సన్నిధికి, కుమారుడు కూడా మరి ఏంటి ప్రభా క్రికెట్కి బానిసగా ఉన్నాడు, మరి ఏంటి నాయన నాకు సహ మరి సహకారులుగా నువ్వు ఎప్పుడు ఇస్తావు అని దేవుణ్ణి అడిగినప్పుడు నిజంగా పీజీకి వచ్చేసరికి తను పీజీ అయిపోయింది. పీజీ అయిపోయినప్పుడే ఆ ఒరిస్సా మరి క్యాంపుకి వెళ్ళారు. యూత్తో యూత్తో కలిసి బ్లెస్సింగ్ యూత్ మిషన్ తరపున మరి యూత్తో కలిసి వాళ్ళు ఒరిస్సా ప్రాంతానికి వెళ్ళడం జరిగింది. అక్కడ దేవుడు మరి ఆ యొక్క మరి పూర్తిగా సంపూర్ణ సేవకు దేవుడు ఆ బిడ్డని ఎన్నుకున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్డ, ప్రార్థనకి మరి ప్రతిఫలం ఉంటుందని మనందరికీ తెలుసు. అలాగే నా ప్రార్థన కూడా విని దేవుడు అన్ని ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత వెంట వెంట ఇట్లా జరిగిస్తూ ఉన్నాడు. మరి ఈ విధముగా మేము కూడా ఎన్నో మరి అసలు నీకు ఈ చిన్న మంది, నేనైతే ఈ చిన్న మందిరాన్ని ఎక్స్పెక్ట్ చేయలేదు. మేము మందిరం కోసం ప్రత్యేకించి ఐదు సెంట్లు స్థలాన్ని మేము తీసుకోవడం జరిగింది. ఇది ఎప్పటికైనా మనకి ఇరుకుంటది సేవ విస్తరించినప్పుడు అని చెప్పి ఒక ఐదు సెంట్ల స్థలం మేము తీసుకున్నాం. అయితే అక్కడ చాలా అభ్యంతరాలు కలిగినాయి. తర్వాత ఇంకా అభ్యంతరాలు కలగటాన్ని బట్టి ఈ ఉన్న ప్లేస్లోనే ఇక స్లాబ్ వేయడము జరిగిందనమాట. దీని వెనక ఎంతో మరి చాలా ప్రసవ వేదన మీరందరూ అలా అనుభవించినట్టే నేను ఎన్నో ప్రసవ వేదనలు, ఎన్నో వేదనలు, ఎన్నో కష్టాలు, నిందలు, అవమానాలు ఇవన్నీ కూడా నేను కూడా అనుభవించాను అనమాట. నేను ఇంకా ఎక్కువ సమయం తీసుకోవటం నాకు ఇష్టం లేదు. మన ముందు ఎంతో పెద్ద దైవజనులు పెట్టుకొని నేను ఈ యొక్క గ్రీటింగ్స్ని నా చిన్న సాక్ష్యాన్ని ముగిస్తున్నాను. సమయం ఇచ్చిన అధ్యక్షుల వారికి వందనాలు తెలియజేస్తాను.
Praise the Lord, హల్లెలూయా. దేవునికే మహిమ కలుగును గాక. మరి ఎన్నో శ్రమల్లో నుండి, ఎన్నో కష్టాల్లో నుండి మరి దేవుడు వారిని బయటకు తీసి శ్రేష్టమైన మరి పరిచర్యను దేవుడు వారికి అప్పగించి మరి చక్కటి మందిరాన్ని మరి దేవుడు వారికి అనుగ్రహించిన విధానాన్ని బట్టి దేవునికే ఘనత మహిమ ప్రభావములు కలుగును గాక. అందరం ఒకసారి లేచి నిలబడదామండి, ఇంకా ఆలస్యం చేయకుండా. ఏమండి, ఒకసారి అందరం లేచి నిలబడదాం. మధ్యలో ఉన్న మరి దైవజనులు జాన్ పాల్ గారు, అదేవిధంగా ఆ యొక్క ఏరియా ఇన్ఛార్జ్ ఆ జాషువా గారు, వారు కూడా ముందుకు వస్తారు. అందరం కూడా కలిసి ఒక పల్లవి రెండు చరణాలు పాడుకుందాం. అందరూ సేవకులందరూ రావటానికి స్థలం లేదు కాబట్టి ఏమండి, ఆ పెద్దపలకలూరు ఏరియా ప్రెసిడెంట్ గారు జాన్ పాల్ గారు, యొక్క ఏరియా ఇన్ఛార్జ్ గారు జాషువా గారు. మంచిది. మరి బయట ఆ దైవజనులు కొంతమంది ఉన్నారు, మరి వారిని ప్రేమపూర్వకంగా లోపలికి ఆహ్వానిస్తున్నాం. వారిని ప్రేమపూర్వకంగా లోపలికి ఆహ్వానిస్తున్నాం. మరి దైవజనులు ఎవరైనా బయట ఉంటే ఆ దయచేసి లోపలికి రావాలని వారిని ప్రభువారి పేరట ఆహ్వానిస్తూ మనం చేస్తున్నాం. ఐజక్ గారు.
Praise the Lord. Hallelujah, hallelujah. దయచేసి అందరం కూడా దేవునికి మహిమ చెల్లిద్దాం. అందరం కూడా కళ్ళు మూసుకుని ఈ సమయమందు యేసుక్రీస్తు ప్రార్థనా మందిరాన్ని, ఈ పరిచర్యని, దేవుని సేవకురాలను, ఉన్న విశ్వాసులందరిని కూడా దేవుడు ప్రేమించి ఈ చక్కటి మందిరాన్ని ప్రభు అనుగ్రహించినందుకే అందరము మనస్ఫూర్తిగా చేతుల పైకెత్తి, చేతుల పైకెత్తి యేసయ్యా మీకు స్తోత్రాలయ్యా, అయ్యా మీరు చేసిన ఈ కార్యాన్ని బట్టి మీకు స్తోత్రాలయ్యా, అయ్యా మీరు చూపిన నాయనా అయ్యా నీ కృపను బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. ఈ అందమైన ప్రభు మహిమ కలిగిన మందిరాన్ని ప్రభు నాయన అయ్యా మీరు అనుగ్రహించినందుకే మీకు స్తోత్రాలయ్యా, మీరు అనుగ్రహించినందుకే మీకు స్తోత్రాలు నాయన. దేవా మీరు చాలిన దేవుడుగా ప్రభు, నమ్మదగిన దేవుడుగా ప్రభు, గొప్ప దేవుడుగా ప్రభు నాయన అయ్యా నాయన ఈ పరిచర్యలో మీరు ఉన్నందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము ప్రభు, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము ప్రభు. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవా మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. ఓ గొప్ప దేవుడా మీకు వందనాలయ్యా. ఆత్మ స్వరూపుడమైన దేవా మా మధ్యన మీరు సంచరిస్తున్నందుకే స్తోత్రాలయ్యా. ఆత్మయున్న దేవా మా మధ్యన మీరు సంచరిస్తున్నందుకే మీకు స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా. హల్లెలూయా. ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతు ఆసక్తితో ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతు ఆసక్తితో నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు పూర్ణ బలముతో ప్రేమించేదన్ పూర్ణ మనసుతో ఆరాధింతు పూర్ణ బలముతో ప్రేమించేదన్. ఆరాధన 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 ఆరాధన.
హల్లెలూయా, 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 హల్లెలూయా. ఎబినేజరే, ఎబినేజరే, ఇంతవరకు ఆదుకున్నవే. రెండు చేతులు ఆకాశం వైపు చాపండి. ఎబినేజరే, ఇంతవరకు ఆదుకున్నావే మమ్ము, ఇంతవరకు ఆదుకున్నావే మమ్ము, ఇంతవరకు ఆదుకున్నావే. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు, పూర్ణ బలముతో సేవించెదను. ఆరాధన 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 ఆరాధన. గట్టిగా చూడమా. ఆరాధన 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 ఆరాధన. అందరూ గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహిమపరచుదామా. గట్టిగా చప్పట్లు కొడుతూ హల్లెలూయా. ప్రభువా, నీకు వందనాలు, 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 వందనాలు నాయనా. ఓ రిబాల రబ శమందల రబ రబ. ఓ రికమ మమ మమ రబ రబ శబ రబ రబ రబ. దేవా, నీకు స్తుతులు బట్టి వందనాలయ్యా. నీ సన్నిధిని బట్టి వందనాలు ప్రభువా. నీ ప్రత్యక్షతను బట్టి వందనాలు ప్రభువా. నీ కృపను బట్టి వందనాలయ్యా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా.
ప్రార్థన చేసుకుందాం. ముందుగా మన దైవజనులు ఐజాక్ గారు మన ప్రార్థనలో నడిపిస్తారు.